కడప నుంచి ఇక్కడికి ధర్నా చౌక్ విచ్చేసినాము. స్టాంపు వెండర్లు మా జీవనోపాధిని దాదాపుగా బ్రిటిష్ కాలం నుంచి వచ్చేటటువంటి జీవనోపాధిని ఈరోజు ఈ ప్రభుత్వాలు కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. మా జీవనోపాధి స్టాంపు వెండర్లు దాదాపుగా రాష్ట్రంలో ఒక దాదాపుగా 30,000 మంది దాకా ఉన్నట్లు మాకు అంచనాలు ఉన్నాయి. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అంతా వీధిన పడే పరిస్థితి ఉండాది. కాబట్టి ఈ ప్రభుత్వము కొంచెము దీనిపైన ఆలోచన చేసి మా జీవనోపాధిని మాకు కల్పించమని కోరుతున్నాము. బ్రిటిష్ కాలం నుంచి వచ్చేటటువంటి స్టాంప్ పేపరు చాలా బాగా ఉంది. ఈ పేపర్ వచ్చేసి నాణ్యత కొరవడింది. ప్రజల ఆస్తులకు సరైనటువంటి భద్రత ఉండదు. ఒకసారి ఒక మడత పడిందంటే కూడా పోతుంది, నీళ్లు పడినాయంటే కూడా పోతుంది. చాలా ఇబ్బందిగా ఉంటుంది ప్రజలకు. తర్వాత ఈ కార్డు ఫ్రేమ్ అనేటటువంటి ఈ పద్ధతి కూడా మంచిది కాదు. సైబర్ నేరాలు చాలా జరిగేదానికి విధానం ఉండాది. తర్వాత పాత పద్ధతి చాలా బాగుంది. ప్రజలందరూ కూడా దానిపైనే మొగ్గు చూపిస్తున్నారు. ఒక లోన్కు వెళ్ళాలని చెప్పేసి అన్నా కానీ వాళ్ళకు డాక్యుమెంట్ కావాలనేసి అనే విధానంతో చెప్తున్నారు. కాబట్టి దీని అందరినీ కూడా ప్రభుత్వము పెద్దలు అందరూ గమనించి దీనిపైన తగు చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. చాలా దెబ్బతినే పరిస్థితులు ఉన్నాయి. చాలామంది జీవనోపాధి కోల్పోతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. మీరు ఇంకా వృత్తి విధానాన్ని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసి ప్రజలకు మంచి చేసే విధానంలో రావాలి. కానీ ఉన్నటువంటి జీవనోపాధిని ఇబ్బంది పరిచి ప్రజలకు వాళ్ళ ఆస్తులకు భద్రత లేకుండా తర్వాత మా జీవనోపాధిని కూడా లేకుండా చేసే విధానం మంచిది కాదని తెలియజేసుకుంటున్నాము. ప్రభుత్వ పనితీరు చాలా దారుణంగా ఉంది. దీని విషయంలో చాలా దారుణంగా ఉంది అని మేము తెలియజేస్తున్నాము. అవి రాజకీయ పరంగా మేము ఇప్పుడు చెప్పేదానికి ఇది లేదు. ప్రజలు దీనిపైన చాలా వ్యతిరేకత ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనిపైన వ్యతిరేకత ఉంది. ఆస్తులు విషయాలు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాయి అందరికీ కూడా. వాళ్ళ భద్రత పైన కోట్ల రూపాయల డబ్బులను అంతా కూడా పెట్టడం జరుగుతుంది రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో. వీటిపైన భద్రత కోల్పోతున్నారు. కాబట్టి దీనికి చట్టబద్ధత ఎలా ఉందో ముందు విధానం అదే విధంగా చేయాలని మేము కోరుతున్నాం. ప్రభుత్వము ఇదే విధానంతో ముందుకు వెళ్ళిందంటే ప్రజలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మాకు తెలిసినంత వరకు చాలా ప్రభుత్వం పైన వ్యతిరేకతగా ఉన్నారు. దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారని కూడా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇది బ్రిటిష్ కాలం నుంచి కూడా ఈ స్టాంపు అండ్ రిజిస్ట్రేషన్ విధానము ఉంది. చాలా చట్టబద్ధతగా చాలా ఆస్తులు వాళ్ళ యొక్క ఆస్తులు చాలా భద్రతగా కల్పిస్తూ గత ప్రభుత్వాలు కూడా చేసి ఉన్నాయి. ఈ ప్రభుత్వం చాలా దుందుడుకు చర్యగా ఈ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఇది కోట్ల ఆస్తుల రూపాయలు విలువైనటువంటి విషయాలు.
తర్వాత రెవెన్యూ విషయానికి వస్తే కూడా మన రాష్ట్ర ప్రభుత్వానికి ఇది రెండో రెవెన్యూ అత్యధికంగా ఖజానాకు రాబడేటటువంటి కూడా విధానము. కాబట్టి దీన్ని అన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వారు మాకు చాలా న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
నుండి శ్రీనివాసులు స్టాంప్ వెండర్స్ వచ్చినాము. మేము ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి వచ్చినాము. ఇది చాలా అస్తవ్యస్తంగా ఉన్నది. ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో ఉన్న కొనసాగించినటువంటి వ్యవస్థను సర్వనాశనం చేసినారు. తర్వాత ఈ స్టాంప్ వెండర్ల పైన ఆధారపడినటువంటి ఉండే లక్షల మంది ఈ యొక్క ఈ కుటుంబాలంతా కూడా సర్వనాశనం అయిపోయినాయి.
వాళ్ళ కుటుంబాలు
ఈ యొక్క దీని కొత్త విధానం ద్వారా చాలామంది కోల్పోతున్నారు, జీవన విధానం కోల్పోతున్నారు.
జీవన విధానాన్ని
తర్వాత ఎన్నో ఏళ్ళ నుంచి పనిచేసినటువంటి ఏజ్డ్ అయినటువంటి స్టాంప్ వెండర్స్ అంతా కూడా ఏ పని చేయలేని దిక్కులేని స్థితిలో ఈ స్టాంపు విధానం ప్రవేశపెట్టిన దానివలన సర్వనాశనం అయిపోయి ఆత్మహత్యలు చేసుకునే దానికి చాలా ఘోరంగా ఉన్నది, తయారైపోయినది. కాబట్టి ఇదే విధానాన్ని పాత విధానాన్నే స్టాంప్ వెండర్స్ కానీ రైటర్స్ విధానం కానీ కొనసాగించాలని మేము కోరుచున్నాము. సమస్య ఇలాగే కొనసాగితే ఇంకా ఆత్మహత్యమే చేసుకొని ఇంత అంటే చెడ్డ పేరు గవర్నమెంట్ విధానానికి వస్తుంది.
ప్రభుత్వం
ఈ పాత విధానం ద్వారా ఎక్కడన్నా కూడా ఎక్కడ చూసినా బ్యాంకులు కానీ తర్వాత ఫారెన్ కంట్రీస్ కానీ అగ్రిమెంట్ విధానం పోతే కెనడా కానీ మొత్తం అంటే ఇదే స్టాంపు విధానం కావాలని చెప్పేసి వాళ్ళు కూడా పంపించడం జరిగింది.
గవర్నమెంట్ పూర్తి వ్యతిరేకత, నివేదిక.
దీని ఒక Indian stamp non judicial stamp విధానము మొత్తము ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా చాలా మన్నన పొందినది. కాబట్టి ఇదే కొనసాగించాలా, దీనికే అలవాటు పడినటువంటి ప్రజానీకం అంతా కూడా దీనికోసమే కోరుతున్నారు. తర్వాత రాసే దాంట్లో కూడా వాళ్ళ పేరు, తండ్రి పేరు, ఊరి పేరు ఈ పాత విధానం రాసి ఇస్తాము. ఈ కొత్త విధానం ద్వారా పేరు తర్వాత తండ్రి పేరు రాసి ఇస్తానే ఉన్నారు. దీనివలన చాలా నష్టం ఉంది. తర్వాత మా విధానాన్ని కొనసాగించాలని మేము కోరుతున్నాం.
నేను డాక్యుమెంట్ రైటర్గా దాదాపు 10 సంవత్సరాల నుండి ఈ వ్యవస్థలో పనిచేస్తున్నాను. నేను డిగ్రీ కంప్లీట్ చేసినాను. ఇప్పుడు ఏ ఉద్యోగం లేక నేను డాక్యుమెంట్ వ్యవస్థలో చేరి దాదాపు 10 సంవత్సరాలు అయ్యింది. ఇప్పుడు ఉన్నటువంటి Prime 2.0 విధానం తీసుకుని వచ్చిన తర్వాత నేను ఉద్యోగం కోల్పోయి నేను మళ్ళీ వేరే చోట యాడికి పోలేకపోతున్నాను. దాదాపు స్టాంప్ వెండర్ల పరిస్థితి కూడా చాలా క్షీణంగా ఉంది. దాదాపు స్టాంప్ వెండర్లు పాతోళ్ళు వాళ్ళకు చేతి విధానంతోనే రాసి స్టాంప్ వెండర్లు అమ్ముకొని ఏదో 10 రూపాయలు తీసుకొని పోయి ఇంటికి జీవనోపాధి చేసుకునే విధానంగా ఉండేది. కానీ ఇప్పుడు Prime 2.0 విధానం తెచ్చిన తర్వాత ఈ స్టాంపు విధానం కూడా తీసుకుని రావడం ప్రభుత్వం జరిగింది. దీనివల్ల స్టాంప్ వెండర్లు చాలా మంది ఉద్యోగము కోల్పోయారు. కోల్పోయిన తర్వాత ఇంటికాడే కూర్చొని ఉన్నారు. దీనివల్ల వాళ్ళకు జీవనోపాధి ఎట్టో పోయింది. దానివల్ల భవిష్యత్తులో కూడా ఇంకా వాళ్ళ స్టాంప్ వెండర్ లైసెన్స్ లేకపోతా గత ప్రభుత్వంలో ఈ విధంగా ఏ విధంగా జరగలేదన్నమాట. స్టాంపులు సప్లై, స్టాంపులు వెండర్లకు సప్లై కొంత కొంత ఇస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వంలో స్టాంప్ వెండర్లకే స్టాంపులు లేక Prime 2.0 విధానం తీసుకొని వచ్చి ఈ స్టాంపు విధానం కూడా తీసుకొని వచ్చినారు. ఈ స్టాంప్ విధానం కూడా తీసుకొని వచ్చినారు. ఈ స్టాంప్ విధానం వల్ల స్టాంప్ వెండర్లు ఉద్యోగం ఉపాధి కోల్పోయిన తర్వాత ఇంటికాడ కూర్చొని ఉండారు. వాళ్ళ భార్య పిల్లలకు పోషించలేకపోతున్నారు. సో మనం ప్రభుత్వానికి ఆశించేది ఏమిటంటే Prime 2.0 విధానం కూడా రద్దు చేయాలి. అదేవిధంగా ఈ స్టాంపు కూడా విధానం కూడా రద్దు చేసేసి పాత పద్ధతిలోనే మనకు 10 రూపాయల స్టాంపులు, 20 రూపాయల స్టాంపులు, 50 రూపాయల స్టాంపులు, 100 రూపాయల స్టాంపులు తీసుకొని వస్తే ప్రజలకు కూడా మేలు అవుతుంది అనేది నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ప్రభుత్వ పనితీరు ముఖ్యంగా ఈ దస్తావేజ్ లేఖల మీద తీవ్రమైన ఇబ్బందికరంగా ఉందండి. ఎందుకంటే గత 150 ఏళ్ళుగా ఉన్నటువంటి మా వ్యవస్థకి భంగం వాటిల్లే విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం Prime 2.0 విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్ర ప్రజల యొక్క ఆస్తుల యొక్క భద్రత ప్రశ్నార్థకరంగా మారింది. దీని మీద మేము తీవ్ర నిరసన తెలియజేస్తూ ఈరోజు ధర్నా చౌక్లో నిరసన దీక్షను ఏర్పాటు చేయడం జరుగుతుందండి. పేపర్లెస్ విధానం అనే ఒక చెత్త విధానాన్ని రాష్ట్ర ప్రజల యొక్క నెత్తి మీద రుద్దడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుందా ఉంది. ఈ కొత్త విధానాన్ని ప్రవేశపెట్టిన ఐజీ గారేమో మాకు ట్రాన్స్ఫర్ కావాలండి, కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోతానని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. మరి మీరు యొక్క ప్రవేశపెట్టిన ఈ విధానం మంచి విధానం అయితే మీరు ఎందుకు మీ డిపార్ట్మెంట్ని మార్చుకోదలిచారని చెప్పి మేము ఐజీ గారిని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఈ Prime 2.0 విధానంలో ఇన్ని లోపాలు ఉంటే ఎక్కడ పైలట్ ప్రాజెక్టులోనే సవరించుకోవాల్సిన పరిస్థితులు లేకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసి రాష్ట్ర ప్రజలను, దస్తావేజ్ లేఖర్లను ఇన్ని ఇబ్బందులు పెడుతున్నందుకు మీరు ఈ Prime 2.0 విధానాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్య కనుక పరిష్కారం కాకపోతే దస్తావేజ్ లేఖర్లు అందరం కూడా కలెక్టర్ ఆఫీసుల దగ్గర మా కుటుంబ సభ్యులతో ధర్నాలు చేస్తాం. అలాగే ఈ Prime 2.0 విధానంలో మేము వ్యతిరేకిస్తున్నందుకు మాకు కలిసి వచ్చే అన్ని రాజకీయ పార్టీలని కలుపుకొని రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపుతామని హెచ్చరిస్తా ఉన్నాం.